పార్లమెంటు సమావేశాల ముందు గౌతమ్ అదానీపై కేసు ప్రస్తావన రావడంపై B.J.P మండిపడింది. ఈ చర్య అనేక అనుమానాలకు తావిస్తోందని B.J.P IT విభాగాధిపతి అమిత్ మాలవీయ అన్నారు. అదానీపై ఆరోపణలు చేస్తున్న అమెరికా పెట్టుబడిదారు జార్జ్ సోరోస్కు కాంగ్రెస్ ఆసరాగా నిలుస్తోందని దుయ్యబట్టారు. జైరాం రమేష్ పోస్టుకు ఎక్స్లో మాలవీయ సమాధానమిచ్చారు. 2021 జులై నుంచి 2022 ఫిబ్రవరి వరకు అదానీ గ్రూప్ లంచం ఇచ్చినట్లు చెబుతున్న అధికారులు ఉన్న రాష్ట్రాలన్నీ ప్రతిపక్ష పార్టీలు పాలించినవేనని పేర్కొన్నారు. వాటిలో ఒడిశా, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ఉన్నాయని వివరించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు లంచం తీసుకున్నట్లు అంగీకరిస్తున్నారా అని జైరాం రమేష్ను మాలవీయ ప్రశ్నించారు. 2021-22 కాలంలో ఏపీలో వైసీపీ, ఒడిశాలో బీజేడీ, తమిళనాడులో కాంగ్రెస్ మిత్రపక్షం డీఎంకే, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నాయి. ఆరోపణలు చేసే ముందు అమెరికా కేసు డాక్యుమెంట్ను ఒకసారి చదువుకోవాలని జైరాం రమేష్కు B.J.P నేత మాలవీయ సూచించారు.